Hello all, welcome back to my YouTube channel. ఈరోజు తమ్లైన్ చూసి మీకు అర్థమైపోతుంది ఈ వ్లాగ్ దేని గురించో. అదే అండి, నేను అమ్మ కలిసి తిరుపతి వెళ్ళాము. మా తిరుపతి జర్నీ ఇంకా అక్కడ దర్శనాలు ఎలా అయ్యాయో ఈ వ్లాగ్లో చూద్దాము, నాతో పాటు చూడండి.
రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము. మా ట్రైన్ యాక్చువల్లీ 6:30కి అట్లా ఉంది. కాకపోతే మా మమ్మీ 4 గంటలకే లేపింది. ఈడ 5 గంటలకట్లా తీసుకొచ్చేసింది. ఇప్పుడు గంటన్నర ఏం చేయాలో అర్థమవుతుంది. ట్రైన్ కోసం వెయిట్ చేసుకుంటూ కూర్చోవాలి. ట్రైన్ వచ్చిన తర్వాత చూద్దాం.
మేమైతే వందే భారత్ ట్రైన్ బుక్ చేసాము. నేనైతే ఫస్ట్ టైం వందే భారత్లో ట్రావెల్ చేస్తున్నాను. ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అని అనుకున్నాను, కానీ వెళ్ళి చూసిన తర్వాత చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. అండ్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా మెయింటైన్ చేసినారు.
ట్రైన్ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే మా మమ్మీ ఏం చేస్తుంది చూపి సాచరీ బాంబు తీసుకొని వాసన పీల్చుకుంటుంది అనమాట. ట్రైన్ స్టార్ట్ అయింది. మా మమ్మీ నిద్రలో కూడా స్టార్ట్ అయింది.
కొంచెం జర్నీ చేసిన తర్వాత అందరికీ బాక్సెస్ వస్తున్నాయి. ఆ స్మెల్కి నాకు ఆకలి అవ్వడం స్టార్ట్ అయింది. సో అమ్మ ఆల్రెడీ ఇంట్లో రైస్ ఇంకా కర్రీ ప్రిపేర్ చేశారు. నేను అదే ఓపెన్ చేసుకొని తినడం స్టార్ట్ చేసేసాను.
1 అవర్ అయితే వెళ్ళిపోతాం మేము. ఆల్మోస్ట్ తిరుపతి రీచ్ అయిపోయాం అనమాట. యాక్చువల్ జర్నీ చేసినట్టు ఏం అనిపించలేదు. ఫస్ట్ టైం వందే భారత్లో ట్రావెల్ చేస్తున్నాం కానీ లైక్ మంచి ఎక్స్పీరియన్స్. ఏం ఆకలి అవ్వట్లే కానీ. సో మా దర్శనం యాక్చువల్లీ రేపు 10 o'clock ఉంటుంది. కాకపోతే సుప్రభాత సేవ కూడా ట్రై చేద్దాము అని డిప్ వేయడానికి వచ్చినాం. సో లక్ ఉంటే మాత్రం రెండు దర్శనాలు అయితే అయిపోతాయి. సుప్రభాత సేవకైతే లక్కీ డిప్ అయితే డ్రా చేసాము. ఇప్పుడు మేము నార్మల్ దర్శనం కోసం వచ్చినాం అనమాట. సో అది ఆ లైన్కి కూడా ఇక్కడ ఆధార్ కార్డ్ సబ్మిట్ చేయాలి. సో ఇదన్నమాట, ఇక్కడ కూడా లైన్ ఉంది.
ఇది మాకు అలాట్ చేసిన కాటేజ్. దీని పేరు నారాయణగిరి. చూడ్డానికైతే బయట నుంచి చాలా బాగా కనిపించింది.
రూమ్ అయితే ఇదన్నమాట. యాక్చువల్ బాగుంది. అండ్ వాష్రూమ్ అయితే పెద్దగా ఉంది యాక్చువల్లీ. మమ్మీ నేనైతే రెడీ అయ్యాము. సో ఇప్పుడు టెంపుల్ అంతా ఒక రౌండ్ వేసి అన్నీ చూద్దామని వెళ్తున్నాం అనమాట. అట్లే భోజనాలు కూడా చేసేసి వస్తాం. So keep watching.
వరాల మూర్తిని దర్శనం
వరాల మూర్తిని కూడా దర్శనం చేసుకొని వస్తాం.
చేసుకొని రేపు.
అమ్మ నేను రెడీ అయిపోయాము. సో ఫస్ట్ వరాల మూర్తిని దర్శనం చేసుకొని అక్కడ కోనేరు కూడా ఒక్కొక్కసారి చూసేసి వచ్చేద్దామని అనుకున్నాము. అట్లే ఇంకా ఆకలేస్తుంది. సో భోజనం కూడా చేసేసి వస్తాము. సో చూడండి, ఫ్రీ బస్ ఎక్కేసాము అనమాట. మేము నడుచుకుంటూ వస్తుంటే ఫ్రీ బస్ దొరికింది, ఫ్రీ బస్ ఎక్కేసినాము. బాగుంది. ఇప్పుడైతే గుడి ప్రాంగణంలోకి వచ్చేసినాము. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే ఇప్పుడు లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి అన్నమాట. మమ్మీ నేను వరాలమూర్తిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. సో రండి దామమ్మ.
What I found, wow, మస్తు క్యూట్ ఉంది, చాలా క్యూట్ ఉంది. నాకు ఏనుగులు అంటే ముందే ఇష్టం, ఎప్పుడు తిరుపతికి వచ్చినా మిస్ అవుతున్నా. బట్ ఈసారి అయితే ఫుల్ పరుగులు తీస్తున్నా, అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ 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 నాకు ఫోటో కావాలి, ఫోటో కావాలి, ఏనుగుతో ప్లీజ్ ఫోటో కావాలి అని. ఎందుకంటే నాకు పిచ్చి, నాకు ఏనుగులు అంటే. అంటే వినాయకుడు రూపం కదా, సో నాకు వినాయకుడు అంటే కూడా ఎక్కువ ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే కూడా ఎక్కువ ఇష్టము. అట్లా అని చిన్నప్పటి నుంచి నాకు అట్లా మైండ్లో ఉండిపోయింది, ఏనుగు దగ్గరికి వెళ్ళాలి, ఏనుగు దగ్గరికి వెళ్ళాలి. మా మమ్మీని ఎప్పుడైనా ఊరికి అడుగుతుంటే ఏనుగు దగ్గర తీసుకెళ్ళు ప్లీజ్ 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 అని. జస్ట్ మిస్ అవుతుండే మేము కొంచెం లేట్గా వస్తే. ఫైనల్లీ కలిసేసిన చాలు ఇక నాకు ఈ జీవితానికి. అంతేనా మమ్మీ?
రేపు అసలు దర్శనం.
ఒక 4-5 టైమ్స్ ఇట్లా నా తల మీద ఇట్లా తొండం పెట్టినారు. నా ఉన్న క్షణంతో పోయిందని అనిపించింది నాకు. హెడ్ చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది, భలే అనిపించింది నాకు.
హాయ్ అండి, దర్శనం రేపు ఉంది మాకు.
వర్షం పడింది, అందరు ఇట్లా కూర్చున్నారు షెడ్ కిందకు వచ్చి. ఫుల్ వర్షం వచ్చేసింది, అందరూ షెడ్ కిందకి వచ్చినాం, నేను కూడా వచ్చినాం, నేను మమ్మీ కూడా వచ్చినాం. ఆల్మోస్ట్ హాఫ్ తడిచిపోయాము. ఇంకా వర్షం పడుతుంది, ఇంకా మేము తినడానికి కూడా వెళ్ళలేదు, వర్షం తగ్గితే వెళ్తాం. ఫైనల్లీ తినడానికి అయితే వచ్చినాం. ప్లేట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అమ్మ ఆల్రెడీ కూర్చుంది, నేను కూడా కూర్చుంటా. అమ్మ ఆకలిస్తుందా? ఫుల్ ఆకలిస్తుంది. ఆల్రెడీ ఫుల్ వర్షంలోనే మలసిపోయాము యాక్చువల్లీ తిరిగి తిరిగి. సో ఆకలికి అయితే వెయిట్ చేస్తాం.
వెంగమాంబలోకి ఇలా ఎంటర్ అవ్వగానే అరిటాకుల్లో ఇలాంటి వెరైటీస్ అన్నీ చూసేసరికి నోరు ఫుల్ ఊరిందనమాట. అన్నం అలాగే సాంబార్ వేశారు. అన్నం సాంబార్ పచ్చడి కలుపుకొని తింటుంటే హెవెన్, హెవెన్ అంటే హెవెన్లా ఉండే. చాలా అంటే చాలా బాగుంది ఫుడ్.
సాంబార్. ఫస్ట్ ట్రైన్ ఎక్కినాం, దాని తర్వాత కార్ ఎక్కినాం, దాని తర్వాత బస్ ఎక్కినాము, ఇప్పుడు జీప్ ఎక్కినాం అనమాట. ఇప్పుడు జీప్లో మళ్ళీ రూమ్కి వెళ్ళాలి. యాక్చువల్లీ ఫుల్ పొగ అంతా ఉంది, పొగ అంతా కమ్మేసింది మొత్తం, అసలు రోడ్డు సరిగ్గా కనిపించట్లేదు, ఫుల్ ఫాగ్.
దర్శనం చేసుకొని వస్తాం.
గుడ్ మార్నింగ్ అండి, మేము ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు అరౌండ్ 6 అవుతుంది. సో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మా దర్శనం యాక్చువల్లీ 7:45 స్లాట్ ఉంది. సో ఎర్లీగానే పోదాము అనేసి వెళ్తున్నాం అనమాట. మంచిగా దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాము. నాది కాఫీ, అమ్మది టీ. వేడి వేడిగా ఉంది. ఒక చాయ్ ఉన్న కాఫీ పడేస్తే ఎంతసేపు అయినా ఉంటాం, ఇంకా ఆకలి కాదు మాకు. సో కంపల్సరీ, లేకపోతే హెడేక్ వస్తుంది.
తాగడం కాదు, 2-3 సార్లు అయినా తాగుతాం.
హెడేక్ వస్తుంది.
వద్దనకుండా ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు.
కొంచెమైనా కూడా తాగాల. ఫుల్ ఎగ్జైటెడ్, ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా నేనైతే. ఎందుకంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, దర్శనం కావాలి, దర్శనం కావాలి, దేవుడు ఎప్పుడు పిలిపించుకుంటాడని. టైం వచ్చింది. ఇక్కడ మంచి టైం అయితే స్పెండ్ చేసినాము. ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది.
అంతా మంచిగా తిరిగినాం అంతా మీ దర్శనం.
ఈరోజు కూడా దర్శనం హ్యాపీగా అయిపోతే చాలు ఇంకా నాకు. వెళ్తున్నాము. కొంతసేపు అయితే మేము ఫోన్ కూడా సబ్మిట్ చేసేసేయాలి. సో మధ్యలో సబ్మిట్ చేసేస్తాము.
ఆహా, జగన్మోహనాకార, నీ దివ్యరూప సందర్శనము వలన ధన్యుడనైతిని.
సక్సెస్ఫుల్గా దర్శనం అయిపోయింది.
దర్శనం చాలా బాగా అయిందండి.
చాలా అంటే చాలా బాగా అయింది.
అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
అంత బాగా అయింది.
మొదటి గడప దగ్గరనే దర్శనం అయింది దేవుడికి. ఒక గుమ్మం ముందు దర్శనం అయింది. సూపర్ అయింది దర్శనం.
మేము ఒక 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 ఇట్లా 5-10 సెకండ్స్ ఉంచుతారు కదా అనుకున్నాము.
లైఫ్ లా చాలా అనిపిస్తుంది. మేము నిల్చొనే ఉన్నాం ఇంకా 10 నిమిషాలు.
ఇప్పుడు నిల్చొనే ఉన్నాము. నేను ఒక 5-6 మినిట్స్, నా మమ్మీ ఇంకా వస్తలేదని వెయిట్ చేసిన ఒక 10 మినిట్స్ అయింది.
అట్లనే నెట్టేసి.
ఫైనల్లీ తిరుపతి ట్రిప్ అయితే అయిపోయింది. సో మేము ఇప్పుడు హైదరాబాద్ రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel for more videos. So please అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye bye.
ఏనుగుతో ఆశీర్వాదం తీసుకోవడానికి నేను ఎన్ని తిప్పలు పడ్డానంటే అన్ని తిప్పలు పడ్డాను. ఆ అంకుల్ ఎంత రిక్వెస్ట్ చేశాను, అంకుల్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆయన ఏమో ఊరికే చిరాకు పడుతున్నాడు, బట్ నేను గివ్ అప్ చేయలేదు లాస్ట్.